ఉన్నది సిట్టింగ్ ఎంపీనే అయినా ఒకరికి ఇద్దరు నేతలు టికెట్ ఆశిస్తున్నారు. అధిష్టానం ఆదేశిస్తే పోటీకి సై అంటున్నారు. ఇందుకు పార్టీ ఎవరికి ఛాన్స్ ఇవ్వబోతోంది? సిట్టింగ్కి ఫిట్టింగ్ పెడతారా? ఆయనే మరోసారి ఫైటింగ్కి రెడీ అవుతారా? adilabad లోక్‌సభ సీట్ నుంచి బరిలోకి దిగేదెవరు? బలయ్యేదెవరు?
adilabad పార్లమెంటు సీటు నుంచి పార్టీ సిట్టింగ్ ఎంపీనే ఉన్నా టికెట్ కోసం పోటీ పడుతున్నారు టీఆర్ఎస్ నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన ఓ మహిళా నేత పోటీకి సిద్ధమంటుంటే ఓ మహిళా ప్రజాప్రతినిధి భర్త బరిలో తానుంటానని ప్రచారం చేసుకుంటున్నారు. అయితే సిట్టింగ్ ఎంపీ నగేష్ మాత్రం టిక్కెట్టు తనకేనన్న నమ్మకంతో ఉన్నారు. మరోవైపు ఆదిలాబాద్ పార్లమెంటు స్థానాన్ని గెలుచుకునేందుకు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పావులు కదుపుతున్నారు. ఈ నెల 14న జిల్లాలో పార్లమెంటు స్థాయి సమావేశం నిర్వహించబోతున్నారు. దీంతో ఆదిలాబాద్ పార్లమెంటు సీటు విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న ఉత్కంఠ నేతల్లో పెరుగుతోంది. ఆదిలాబాద్ ఎంపీ నగేష్ శాసనసభ ఎన్నికల్లో తమకు సహకరించలేదని ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు గుర్రుగా ఉన్నారని సమాచారం. తమ నియోజకవర్గంలో ఆయన అడుగు కూడా పెట్టలేదని ఓ ఎమ్మెల్యే అసహనంతో ఉండగా తన ఓటమికి పరోక్షంగా కారణమయ్యారని మరో నాయకురాలు ఆగ్రహంతో ఉన్నారని సమాచారం. ఇప్పటికే నగేష్ తమకు సహకరించని విషయాన్ని కొందరు నేతలు సీఎం కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లారు. నగేష్కి టిక్కెట్ ఇస్తే సహకరించేది లేదని అనుచరులకు సంకేతాలు ఇస్తున్నారు. దీంతో సిట్టింగ్ సీటు డౌటేననే ప్రచారంతో ఇద్దరు ముగ్గురు నేతలు ఆదిలాబాద్ ఎంపీ స్థానానికి ఆసక్తి చూపుతున్నారు. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో 6 టీఆర్ఎస్ఏ గెలుచుకుంది. ఒక్క ఆసిఫాబాద్ మాత్రం కాంగ్రెస్ వశమైంది. అయితే అక్కడ గెలిచిన ఆత్రం సక్కు సైతం కారెక్కబోతున్నట్లు ప్రకటించారు. సక్కు రాజీనామా చేసి మళ్లీ ఎన్నికల బరిలో నిలుస్తానని ప్రకటించడంతో ఆసిఫాబాద్లో ఓడిపోయిన కోవా లక్ష్మిని ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీకి దించే ప్రతిపాదన తెరపైకొచ్చింది. కాంగ్రెస్ ఏకైక ఎమ్మెల్యే సక్కు టీఆర్ఎస్లోకి రావడంతో పార్లమెంటు సీటు సునాయాసంగా గెలవచ్చని టీఆర్ఎస్ శ్రేణులు అంచనా వేస్తున్నాయి. ఆదివాసీ మహిళా నేత కావడం, స్వల్ప తేడాతో ఓడిపోయారన్న సానుభూతి కూడా ఉండడం కోవా లక్ష్మికి కలిసొస్తుంది అంటున్నారు. పైగా సక్కు టీఆర్ఎస్లోకి రావడంతో నియోజకవర్గం లేకుండా పోయిందన్న అసంతృప్తి కోవా లక్ష్మికి లేకుండా ఆమెనే ఆదిలాబాద్ పార్లమెంటు సీటు నుంచి పోటీకి పెట్టాలని కొందరు నేతలు పార్టీ పెద్దలకు ప్రతిపాదించినట్లు సమాచారం. ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గ ఎమ్మెల్యే భరత్ కూడా ఆదిలాబాద్ ఎంపీ సీట్ నుంచి టీఆర్ఎస్ టిక్కెట్టు ప్రయత్నాల్లో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి ఎన్నికల బరిలో దిగేందుకు ఆయన ఉత్సాహపడుతున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆదివాసీ నేతని కాదని లంబాడా సామాజిక వర్గానికి టిక్కెట్ ఇచ్చే పరిస్థితి లేదని పార్టీ సీనియర్ల అభిప్రాయం. దీంతో ఆదిలాబాద్ పార్లమెంటు స్థానం నుంచి టీఆర్ఎస్ ఇస్తే ఆదివాసీ మహిళా నేతకు అవకాశం ఇస్తుందా, లేదంటే సిట్టింగ్ ఎంపీనే ప్రకటిస్తుందా అన్న ఉత్కంఠ పెరుగుతోంది. సిట్టింగ్ని మారిస్తే విజయావకాశాలపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? సిట్టింగ్కే సీటిస్తే ఎమ్మెల్యేల సహకారం ఎలా ఉంటుంది? ఆదిలాబాద్లో ఎలాంటి వ్యూహంతో వెళ్లాలనేది చర్చించబోతున్నారు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్.